నమస్తే అండి. వంగవీటి నరేంద్ర ఈ మధ్య కాలంలో చాలా బాగా హైలైట్ అవుతున్నారు. ఎందుకంటే కాపు సామాజిక వర్గం నుంచి వంగవీటి వారసుడు నేనే అనే విధంగా ఇన్ని చెప్పుకుంటారు కాబట్టి, అంటే వంగవీటి మోహన్ రంగా గారికి సంబంధించినటువంటి రిలేషన్స్, రాధా గారి రిలేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈయన్ని ఇప్పుడు రంగంలో దిగి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని పదే పదే? ఇందులో భాగంగా ఆనాడు ప్రజారాజ్యం పార్టీలోకి ఈయన వెళ్ళడం అయితే జరిగిందట. ఆనాడు చిరంజీవి కారణంగా ఈయన నష్టపోయాడట, ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడట, ఇబ్బందులు పడ్డాడట. కానీ చిరంజీవి గారు పిలిచి మాట్లాడలేదట. ఇలా అనేక రకాలుగా ఆయన చెప్పడం అయితే జరిగింది. నిజంగా చిరంజీవిని నమ్ముకున్న వాళ్ళంతా పాడైపోయారంటే లేదు. దువ్వాడ శ్రీనివాస్ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఈయన ప్రజారాజ్యం పార్టీలోకి వచ్చాడు. మరి ఆ వ్యక్తి నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని తెలిసి మెగాస్టార్ చిరంజీవి గారు పిలిపించుకొని నాకు సహాయపడ్డాడని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పినాడు. ఇక వంగవీటి నరేంద్ర గారి పరిస్థితి ఏంటంటే అందరూ అయిపోయారు. ఇప్పుడు ఈయన వీళ్ళకి దొరికాడు, వైసీపీ వాళ్ళకి. వైసీపీ పార్టీలో ఎంతకాలం నాకు తెలిసి అధికారం ఉన్నప్పుడు ఈయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి స్పందించిన దాఖలా మీకు ఎక్కడ కనిపించదు. మాట్లాడితే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, కన్నబాబు గారు వీళ్ళు మాత్రమే. కానీ అధికారం పోయిన తర్వాత అందరూ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈయన తీసుకొచ్చినారు. ఈయన చేత మాట్లాడించడం అయితే జరుగుతుంది. ఈయన చాలా గట్టిగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి. కాపుల్ని ఇంచుమించు పవన్ కళ్యాణ్ తాకట్టు పెట్టాడనే స్థాయిలో మొన్న ఆయన మాట్లాడాడు. లక్ష్మీనాయుడు కుటుంబ సంఘటన విషయంలో పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వలేదని. ఇప్పుడు అందరూ అయిపోయారు. ఈయన రంగంలోకి దించి ఈయన చేత మాటలు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఎంతేంటంటే వంగవీటి రంగా గారి కుమారుడు కూడా టీడీపీ పార్టీలోనే ఉన్నారు అనుకుంటా బహుశా. ఆయన కూడా ఎప్పుడు కూడా బయటకు వచ్చి అన్నిసార్లు చెప్పుకున్నటువంటి దాఖలాలు అయితే లేవు. కానీ ఈయన ప్రతినిత్యం కూడా వంగవీటి రంగా గారి గురించి ప్రతినిత్యం కూడా మాట్లాడుతూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం జరుగుతుంది.